ఓకే.
జనం ఆస్తిపై జగన్మోహన్ రెడ్డి కన్ను. టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసినని ఒక యాక్ట్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి జనం ఆస్తులన్నీ కూడా ఆయన దగ్గర పెట్టుకుని ఆయన ఫోటోస్టాట్ కాపీ మాత్రమే రైతులకు ఇచ్చేటటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి. మన భూమి మనం అమ్ముకోవాలని మన భూమి మీద జగన్మోహన్ రెడ్డి పెత్తనం ఏంటండి? మనదే భూమి మనం కొనుక్కున్నాం, లేకపోతే మనదే పిద మన తల్లిదండ్రుల దగ్గర నుంచి మనకు వచ్చింది పితార్జితం. అలాంటి ఆస్తుల మీద నీకు హక్కేంటి జగన్మోహన్ రెడ్డి? ఈ నల్ల చట్టాలు తీసుకొచ్చి జనాన్ని ఇప్పుడే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టేశావు. ఏ ఒక్క ఆస్తి కూడా లేదు. విశాఖలో ఉన్నటువంటి ఋషికొండ కూడా తవ్వేసేయనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున ప్రజల ఆస్తుల మీద కన్ను పడింది. ప్రజల ఆస్తులు ఎలా కొట్టేయాలని చెప్పేసి దాన్ని యాక్ట్ తీసుకొచ్చి ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఏర్పడిందంటే జగన్మోహన్ రెడ్డి వెంటనే రేపొద్దున ప్రజలందరూ కూడా గ్రహించండి, రైతు సోదరులారా మీరందరూ కూడా గ్రహించండి. రేపొద్దున ఈ పొరపాటును కానీ మీరు ఏదన్నా కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఫ్యాను గుర్తు కానీ ఓటేశారో మనకు మన గొయ్యి మనమే తవ్వుకున్నట్టే, మన ఆస్తి అంతా కూడా మనం జగన్మోహన్ రెడ్డికి కట్టబెట్టినట్టే. ఒక్కసారి ఆలోచన చేయండి.